హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. చూసారా, కన్నుల విందుగా ఉంది కదా harvesting. ఎంత ఉల్లాసంగా ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందో ఈ harvesting చూస్తుంటే. మీకు కూడా అలాగే ఉందా? చూడండి, కనీ విని ఎరుగని harvesting ఇది. టమాటాస్, దొండకాయలు, పచ్చిమిర్చి, కాకరకాయలు, చిక్కుడుకాయలు, దోసకాయ. ఎంత బాగుందండి కదా. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. మీకు నచ్చినా నచ్చకున్నా ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని కొంతమంది షేర్ చేసినప్పుడు వాళ్ళకి నచ్చొచ్చు కదా నా వీడియో. ఎంత పెద్ద హార్వెస్టింగా అని అనుకుంటున్నారా? దొండకాయలు అయితే మన చెట్టువే, దోసకాయ మన చెట్టువే, కానీ పచ్చిమిర్చి, కాకరకాయలు, టమాటో, చిక్కుడుకాయ మా ఆయన తెచ్చిండు. ఎక్కడ తెచ్చిండు అంటే మా ఆయన రియల్ ఎస్టేట్ చేస్తాడు కదా, అక్కడ తెచ్చిండు. రియల్ ఎస్టేట్ అంటే భూములు, పంట చిలకలు, పంట పొలాల దగ్గరికి వెళ్తారు కదా, అక్కడ ఇవన్నీ పట్టుకొచ్చిండండి. ఎలా ఉంది మన దిమ్మ తిరిగే harvesting? మన harvesting కాదండి, మా ఆయన తీసుకొచ్చిన harvesting. ఇవి కూడా సేంద్రియ ఎరువులతోనే పండినాయండి, మన మందులు కొట్టినవి కాదు. వాళ్ళు ఆర్గానిక్గా పండిస్తారంట. తీసుకొచ్చిండు. మన మందులతోనే పండినాయి అనుకునేరు, కాదు. మన ఫామ్లో మాత్రం ఇప్పుడే టమాటా చెట్లు వస్తున్నాయి, వంకాయ చెట్లు, చిక్కుడు చెట్టు, పచ్చిమిర్చిలు వస్తున్నాయి కదా. ఒక కాకర చెట్టు లేదు, పెట్టిన అది కూడా మొలుస్తుంది. ఇప్పుడు మనం చుక్కకూర harvesting చేద్దాం, ఓకేనా? చుక్కకూర అయితే చాలా ఫ్రెష్గా ఉందండి, మీరు చూద్దురు పదండి.
మనం ఇవి కవర్లో పెట్టేసుకొని చుక్కకూర హార్వెస్టింగ్కి వెళ్దాం. ఇవాళ నేను చిక్కుడుకాయ ఫ్రై, టమాటా చారు చేద్దాం అనుకుంటున్నా. టమాటా చారుకి కొన్ని తీసేసి పండు పండు మిగతావి ఇందులో పెట్టేసుకుంటే అయిపోద్ది. ఈ దూర దూరవన్నీ కవర్లో పెట్టేసుకుంటే మళ్ళీ అవి పండుతాయి కదా. టమాటా చారుకి చాలు. దోసకాయ ఒకరోజు పప్పులోకి అవుతుంది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి. మన గార్డెన్లో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అవి. రోజు మాకు ఇంట్లోకి సరిపోయే అన్నీ వస్తాయి మాకు గార్డెన్లో. ఇంత పెద్ద harvesting అయితే లేదు, కానీ మనం ఒకసారి తెంపి ఫ్రిడ్జ్లో పెట్టుకునే బదులు రోజు మనకి వండుకునేవి తెంపుకొని ఫ్రిడ్జ్ రోజు రోజు మనం ఫ్రెష్గా వండుకుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మిద్దె తోటలో అందరూ ఒకేసారి harvesting చేస్తారు, ఇలా పెడతారు బిగ్ harvesting అని. అవి మళ్ళీ తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదా. కానీ అలా కాకుండా మా గార్డెన్లో రోజు ఒకటి కూరగాయ వండుతుంది. రోజు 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 ఫ్రెష్గా వండుకొని తింటాం మేము. ఇంకా కూరగాయలే కాదండి, కొత్తిమీర కూడా తెచ్చిండు అక్కడ నుండి. చూడండి, ఒక పావు కిలో ఉంటుంది కొత్తిమీర. ఇంకా పాలకూర కూడా, పాలకూర అయితే పెద్ద పెద్ద కట్టలండి, పెద్ద పెద్ద పెరిగింది ఈ పాలకూర. ఒకటి చూపిస్తా చూడండి. వాళ్ళు కట్టలు కట్టి ఆడ పెట్టిండంటే తీసుకొచ్చిండు. చూసారా ఎంత పెద్దగా పెరిగిందో పాలకూర. ఫ్రెష్గా ఉంది బాగా, ఇంత హోల్స్ కూడా లేవు. ఇప్పుడు మిర్చి తోట సీజన్ కదా, చాలా బాగుంటాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే ఊరి సైడు చాలా పండిస్తారు మిర్చి. కొంతమంది పచ్చిమిర్చి అమ్ముతారు, కొంతమంది మన గింజలు తీసి అమ్ముతారు, కొంతమంది ఎండబెట్టి ఎండు మిరపకాయలు అమ్ముతారు. మా నాన్న కూడా చాలా బాగా పండించేది, గింజలు తీసేది. గింజలు తీస్తుంటే వాళ్ళ గోస కాదండి, మండుతుంది కాళ్ళ పంటి చేతుల పంటి. మన బర్రెది ఆవుది పెండ ఉంటుంది కదా, అది రాసుకొని ఈ మిరప గింజలు తీసేది వాళ్ళు. ఈ మిరపకాయలు అయితే బగ్గున మండుతాయండి, ఫుల్ కారం ఉంటాయి ఈ మిరపకాయలు. ఇప్పుడు మనం చుక్కకూర హార్వెస్టింగ్కి వెళ్దామా?
వచ్చామండి చుక్కకూర కాడికి. చూసారా ఎంత చక్కగా ఉందో చుక్కకూర. నాకు ఒక పాట గుర్తుకొచ్చిందండి, పాడనా? ఎంత చక్కగా ఉన్నావే చుక్కకూర, ఎంత చక్కగా ఉన్నావే. చాలా సంతోషం వేస్తుంది. పచ్చదనంగా ఎంత బాగుందంటే అసలు ఏ మందులు, ఏ ఫర్టిలైజర్స్, నేను ఏ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తలేనండి దీనికి. అంత ఫ్రెష్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది చుక్కకూర. పాలకూర కూడా అలికిన అక్కడక్కడ గింజలు పడ్డాయి, అది కూడా మొలిసింది చూడండి. పక్కకు ఉంది కదా పాలకూర, అది కూడా మంచిగా వస్తుంది. ఇంత ఉంది కదా చుక్కకూర, ఎంత కాదు అది ఉడికితే. మన కొద్దిపాటి కుండీలో కానీ గార్డెన్లో కానీ ఒక్క గింజ అట్లా వేసామంటే అది పెద్దగా అవుతుందండి ఈ చుక్కకూర. పాలకూర కూడా పెద్దగా అవుతుంది. నేను ఇది తెంపడం, harvesting చేయడం 4th time. మంచిగా వస్తుంది తెంపుతుంటుంటే. మా ఆయనకైతే చాలా ఇష్టం ఈ చుక్కకూర. పచ్చడి పచ్చడి అంటాడు. పప్పులో కూడా వేస్తారు, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది ఆకే కానీ పుల్లగా ఉంటుంది ఈ ఆకు, చుక్కకూర ఆకు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మన మెయిన్గా క్యాన్సర్కి అయితే బెస్ట్ ఇది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది. వారంలో 2-3 సార్లు తింటే మాత్రం చాలా హెల్తీగా ఉంటాం మనం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదా. ఎవరో దొంగలు పడ్డట్టే తెంపుతాను కదా నేను. డబ్బడైతుంది వామ్మో, ఇంత చుక్కకూర వండుకుంటారా అనుకునేరు. అది ఎంత కాదు, ఒక చేయితోని తెంపి చేయి గుంజుతుంది, ఇంకో చేయితోని తెంపుతున్నా. పట్టినే వస్తుంది. ఆకుకూరలు మనం చేయితోని తెంపొచ్చు, మనం కత్తెర పెట్టి కోయనవసరం లేదు దీన్ని. కూరగాయలంటే మనం కట్ చేస్తాం కానీ కత్తెరతోని, మన ఆకుకూరలు వట్టినే చుంచితే వస్తాయి. మళ్ళీ ఫ్రెష్గా ఉంది కదా, ఇట్లా అనగానే వస్తుంది, చుంచగానే కట్ అవుతుంది. షార్ప్గా ఉంది ఇది. అంతా అయిపోయింది ఇక తెంపడం. చాలా బాగుంది కదా. ఏమనిపిస్తుంది మీకు? ఇలా కూడా మీరు పండించుకోవాలి, మేము ఒక కుండీలోనైనా పెట్టుకోవాలి అని ఆలోచన వస్తుందా? రావాలి, అలాంటి ఆలోచన రావాలి కదా. కొంచెం ప్లేస్ ఉన్నా కొంచెం కుండీలలో కూడా మనం పెట్టుకొని, ఇలాంటి మనం ఇంట్లోనే ఉంటున్నాం కదా, మన ఇంట్లో అందరికీ సరిపోయేంత ఇలా పండించుకోవచ్చు. చూసారా ఎంత వచ్చిందో, డబ్బా నిండా వచ్చింది ఫ్రెష్గా, ఫ్రెష్ చుక్క కూర. ఇంకా మనం ఒక బీరకాయ ఉందండి, అది తెంపేసుకుందాం. చెట్టు ఏం బాగాలేదు కానీ కాయలైతే కాస్తుంది. చూడండి, నిన్న నేను మొత్తం కలిసిన, వర్షం పడ్డది కదా, మెత్తగా వచ్చింది గడ్డి, మొత్తం కలిసిన ఎట్లుంది చూడండి మా గార్డెన్. అటు సైడ్ ఉంది ఇంకా కొంచెం, ఒక పక్కన ఉంది, అది తీయాలి ఒకరోజు. మా వంకాయ చెట్లు, వంకాయ తోట, మా చిన్న గార్డెన్లో వంకాయ తోట, మిరప తోట. మిరప చెట్లు కొంచెం చిన్నగానే ఉన్నాయి, చిన్నదానికే పూత వస్తుంది చూడండి ఎంత బాగా వస్తుందో, ఎంత పూత వచ్చిందో చిన్న చెట్టు. మా గార్డెన్ అందం, గడ్డి లేకపోతే ఎంత అందంగా ఉంటుంది చూడండి. టమాటా చెట్లు కూడా పూతకు వచ్చినాయి. ఇంకా చిన్న చెట్టే పపాయ చెట్టు, అదే మొలిసింది, ఒక కాయ పడ్డది, పూత కూడా ఉంది. మన పైనాపిల్ చెట్టు అండి ఇది, చూసారా. ఇక్కడ మెంతి గింజలు పోసిన వట్టిని అట్లా మంచిగా మొలిసినాయి. ఇక్కడ ఉల్లి నారు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ. ఇదండి ఇవాల్టి harvesting. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. నా ఈ harvesting చూసినందుకు ధన్యవాదములు. మీరు కూడా ఇలాగే పండించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు చెప్పండి? మన ఆరోగ్యం మన చేతుల్లో. Please support my channel. Organic farming channel ఉందని మర్చిపోకండి. బాయ్.